అప్పుడు హైడ్రా కూల్చివేతలు Telangana State ఎంత సెన్సేషన్ అయిందో, ఇప్పుడు మూసీ నది సుందరీకరణ కోసం Telangana Congress Government కొన్ని వేలాది ఇళ్లను కూల్చివేయబోతుందనే న్యూస్ అంతే సెన్సేషన్ అయింది. నిజం చెప్పాలంటే మూసీ నది సుందరీకరణ విషయంలో CM Revanth Reddy అలాగే వాళ్ళ మినిస్టర్స్ ఒకడు మూసీ ప్రక్షాళన, ఇంకోడు మూసీ పునర్జీవం, మరొకడు ఇవేవి కాదు మూసీ అభివృద్ధి అని ఒక్కో సందర్భంలో ఒక్కో తీరు స్టేట్మెంట్స్ ఇవ్వడం వల్లే అసలు మూసీ నది వద్ద ఈ Telangana Congress Government ఏం చేస్తది, ఎప్పుడు చేస్తది, ఎలా చేస్తది అనే డౌట్స్ రేజ్ అవ్వడంతోనే మూసీ నది సుందరీకరణ విషయంలో ఇంత రచ్చ మొదలైనట్టు కనిపిస్తుంది. ఇన్ని రోజులు అటు కాంగ్రెస్ నాయకులు, ఇటు బీఆర్ఎస్ అండ్ బీజేపీ నాయకులు మూసీ సుందరీకరణ విషయంలో మాట్లాడిన మాటలు, చేసుకున్న విమర్శలు అర్థం కాక అక్కడి ప్రజలు కూడా అసలు ఏం జరుగుతుందిరా నాయనా అంటూ తలలు పట్టుకొని బాధపడుతున్నారు. కానీ రీసెంట్గా ఎవరైతే నాయకులు మూసీ నది సుందరీకరణను అడ్డుకోవాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళంతా మూసీ నది పరివాహక ప్రాంతాల్లో మూడు రోజులు నిద్ర చేసి అప్పుడు మాట్లాడాలి అని Telangana C M Revanth Reddy challenge చేసిండట. Then కేంద్ర మంత్రి Telangana B J P chief Kishan Reddy ఆ ఛాలెంజ్ ని యాక్సెప్ట్ చేసి మూసీ నది పరివాహక ప్రాంతంలో దాదాపు ఇరవై బస్తీల్లో ఇరవై మంది Telangana Bjp రాష్ట్ర నాయకులు Basti Nidraలో భాగంగా అక్కడ ప్రజల మధ్యన అక్కడి ప్రజలకు అండగా ఉంటూ మూడు రోజులు నిద్రించబోతున్నట్లు ప్రకటించి తన నాయకులతో మొదటి రోజు Basti Nidra గడిచాక ప్రభుత్వం చేస్తున్న దౌర్జన్యాలు, ప్రభుత్వం తీరు గురించి మూసీ నది పరివాహక ప్రాంతంలోని ప్రజలకు అవగాహన కల్పిస్తూ మూసీ నది సుందరీకరణ విషయంపై Kishan Reddy కాంగ్రెస్ గవర్నమెంట్ ను ప్రశ్నించిండు. మూసీ నదికి ఇరువైపులా నివాసం ఉంటున్న ప్రజల ఇండ్లను కూల్స్తామని ప్రభుత్వం ప్రకటనలు చేస్తుంది. ఎవరొడ్డొచ్చినా ఇండ్లు కూల్చడం ఆగదంటూ సీఎం చెబుతుండు. ముఖ్యమంత్రి ప్రకటనతో మూసీ ఏరియాలోని ప్రజలు భయం భయంగా బ్రతుకుతున్నారు. ఎప్పుడు ఏ బుల్డోజర్ వచ్చి ఇండ్లు కూల్స్తుందోనని అనారోగ్యాల పాలవుతున్నారు. పేదలకు ఇండ్లు ఇవ్వకుండా, వారిని ఆదుకోకుండా ఇండ్లను కూలగొట్టమని ప్రకటనలు చేయడమేంటి? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనవసరంగా వేలాది పేదల ఇళ్లను కూల్చడమేంటి? పేదల ఇళ్లను కూల్చకుండా మూసీ నది సుందరీకరణ చెయ్యలేరా?
గండిపేట నుంచి చౌటుప్పల్ వరకు మూసీలో కలుస్తున్న డ్రైనేజీ కట్టడిపై రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఆలోచించడం లేదు? భాగ్యనగరంలోని డ్రైనేజ్ వాటర్ మూసీ నదిలో కలవడం వల్లే కదా మూసీ నది ఇలా తయారయ్యింది. అలాంటప్పుడు ఆ డ్రైనేజ్ వాటర్ని ఎక్కడికి డైవర్ట్ చేస్తారు, ఎలా డైవర్ట్ చేస్తారో ప్లానింగ్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ చేయకుండా కేవలం పేదల ఇళ్లను కూల్చడంపై మాత్రమే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎందుకు ఫోకస్ చేసింది? ఇప్పుడు వీరంతా వెంటనే వాళ్ళ ఇళ్లను కూల్చితే వాళ్ళు ఎక్కడికి పోయి బ్రతుకుతారు? అండ్ గత ప్రభుత్వం తప్పిదాల వల్ల Telangana రాష్ట్రం అప్పుల పాలయ్యింది, అందుకే మన ఖజానాలో పెద్దగా బడ్జెట్ లేదు అని మీ కాంగ్రెస్ నాయకులే పదే పదే అంటున్నారు. పూర్తిగా రైతులకు రుణమాఫీ చేసేంత డబ్బు గవర్నమెంట్ వద్ద లేదు. Telangana లోని స్టూడెంట్స్కి స్కాలర్షిప్ అండ్ ఫీజు రియంబర్స్మెంట్ సక్రమంగా ఇవ్వడానికి గవర్నమెంట్ వద్ద డబ్బు లేదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు సక్రమంగా డిఏ పిఆర్సీలు చెల్లించడానికి కావాల్సినంతగా గవర్నమెంట్ వద్ద డబ్బు లేదు. కానీ మూసీ బ్యూటిఫికేషన్ కోసం మాత్రం లక్షా యాభై వేల కోట్లు సోనియా గాంధీ ఇస్తారా, రాహుల్ గాంధీ ఇస్తారా? మరి ఎక్కడి నుంచి తెస్తారు? పోనీ బడ్జెట్ సంగతి పక్కన పెడితే అసలు మూసీ నది సుందరీకరణ కోసం ఏం చెయ్యాలి, ఎలా చేయాలి, ఏది అవసరం, ఏది అనవసరం లాంటి ప్లానింగ్ కాంగ్రెస్ గవర్నమెంట్ దగ్గర అసలు ఉందా? కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తానని చెప్పిన ఆరు గ్యారంటీలని పూర్తిగా సక్రమంగా అమలు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వంపై వస్తున్న విమర్శలను, ఆ ఇష్యూస్ ని డైవర్ట్ చేయడానికే ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ మూసీ నది సుందరీకరణ పేరుతో డ్రామాలు చేస్తుంది. వాస్తవంగా కాంగ్రెస్ గవర్నమెంట్ కు చిత్తశుద్ధి ఉంటే వాళ్లకు ఓట్స్ వేసి గెలిపించిన Telangana ప్రజలకు ఎలక్షన్స్ ముందు హామీ ఇచ్చినట్టుగా ఆ ఆరు గ్యారంటీలను సక్రమంగా పూర్తిగా అమలు చేసి చూపించాలి.